అందరికీ నమస్కారము. ఈరోజు 2024-25 బడ్జెట్లో చూశాను. ఈ యువతకు ఎంకరేజ్గా ఉండే బడ్జెట్గా ఉంది. శిక్షణ నైపుణ్య తరగతులు ప్రధానమంత్రి యోజన కింద ఇస్తున్నట్టుగా చూశాను కొన్ని లక్షల మందికి. కాకపోతే ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు పెట్రోలు ఇంధనంకు ప్రత్యామ్నాయంగా మనము విద్యుత్ వాహనాలు వస్తున్నాయి. ఇప్పుడు విద్యుత్ వాహనాలకు సంబంధించిన స్టేషన్స్ కానీ, తర్వాత ఆ యొక్క మెకానిజంను కానీ భారత గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఐటీఐ విద్యార్థులకు మరియు లేకపోతే 10th class చదివిన వాళ్లకు ఆ వెహికల్స్ మెకానిజం ఒకటి నేర్పించి అది చేస్తే వాళ్ళు అక్కడ నేర్చుకొని అక్కడ కూడా 10 10 గ్రామాలకు ఒక చోట ఒక ఈవీ స్టేషన్ అనేది, ఛార్జింగ్ స్టేషన్ అనేది ఎవరికన్నా ఇస్తే, లేకపోతే వాళ్ళే ఒక గ్రూప్గా చేసుకొని ఈవీ స్టేషన్ రన్ చేసేటట్టుగా. ఇప్పుడు పూర్తిగా గ్రామీణ ప్రాంతాల్లో పెట్రోల్కు ప్రత్యామ్నాయంగా ఎలక్ట్రిసిటీని వాడితే ఇది ఒక పొల్యూషన్ అనేది ఉండదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇంధనాన్ని పొదుపు చేసుకోవచ్చు. కాబట్టి యువతి యువకులు ఎవరైతే గ్రామీణ యువతి యువకులకు ఇద్దరికి ఈ ఎలక్ట్రిక్ వాహనాలు సంబంధించిన సాంకేతిక నైపుణ్యాలు మరియు నిర్వహణ గురించి తగిన శిక్షణ ఇస్తే వాళ్ళు ఈ శిక్షణ 10వ తరగతిలో ఒక సంవత్సరం చదువుతో పాటు ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం ఐటీఐ చదువుకున్న వాళ్ళకైతే వాళ్ళకు ఈ ఎలక్ట్రిక్ ఫిల్లింగ్ స్టేషన్స్, తర్వాత ఈ ఎలక్ట్రిక్ వెహికల్కు సంబంధించినవి వాటిలో ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు రెండు చూసుకోగలరు. ఎలక్ట్రిక్ వాహనాల మెకానిజము, తర్వాత మళ్ళీ electric filling station, charging station. జై హింద్, జై భారత్.